ఓం నమ శివాయ. మధ్యలో కాసంత విరామం ఏర్పడింది, క్షమించాలి. దేవేంద్రుడు అలా విచక్షణ జ్ఞానం కోల్పోయాడు. ఏమి అక్కడ ఉన్నది ఎవరు? ఈయనకి అధిపతి, ఈయనకి ఆ స్థానం ఇచ్చినటువంటి పరమాత్మ. అది గ్రహించలేకుండా పెద్ద పెద్ద గాలులు, తుఫాన్లు, వర్షాలు, మబ్బులు, మేఘాలు, మెరుపులు, ఉరుములు, అందరూ భయపడిపోతారు. అంతనే పరమాత్మ వెళ్ళి చిటికెన వేలుతో గోవర్ధనాన్ని పైకెత్తాడు. సృష్టినే మోస్తున్నవాడు చిన్న గోవర్ధన పర్వతం ఎక్కడం లెక్క. సృష్టి తనలో ఉంది, కానీ ఆయన అక్కడ పరమాత్మగా ఉన్నాడు కాబట్టి దేవేంద్రుడికి అర్థం కావాలని ఆ గోవర్ధనగిరి మొత్తం ఒకే ఒక వేలితో నిలబెట్టుకున్నాడు. మీరు అందరూ రండి, మీరేం భయపడబాకండి, దేవేంద్రుడు మిమ్మల్ని ఏం చేసుకోలేడు అని అన్నాడు. అందరూ వచ్చి హాయిగా అక్కడి నుంచి వరకు కొద్దిసేపటికి దేవేంద్రుడికి అర్థమైపోయింది. ఒరి నాయను, ఈ పర్వతాన్ని పైకెత్తింది ఎవరా అని విచారిస్తే నారదుడు వచ్చి, దేవేంద్రుడా, ఆడ ఉంది ఎవరు అనుకున్నావు, మహావిష్ణువు అవతారం, నారాయణ అంశం అని అనడంతో పరిగెత్తుకుంటా వచ్చి ఆయన కాళ్ళకు మొక్కి స్వామి తప్పు క్షమించిందని చెప్పి వెళ్ళిపోతాడు. అంటే ఇటువంటి విచక్షణా జ్ఞానం ఉండాలి. విచక్షణా జ్ఞానం లేకపోతే మనకు అన్ని కష్టాలే వస్తాయి. విచక్షణా జ్ఞానం ఏర్పడితే మనకి ఏ బాధలు ఏ దుఃఖాలు రావు. విచక్షణా జ్ఞానం అంటే అర్థమైంది. ఇప్పుడు విచక్షణ అన్నప్పుడు మనం ఏది ఎవరి మాట వినాలి, ఏ పని చేయాలి, ఏ పని చేయకూడదు, చేయకూడని పనులు చేయకూడదు, ధర్మ వ్యతిరేకమైన పనులు చేయకూడని, ధర్మాన్ని అనుసరించేవి చేయవలసిన పనులు. ఇలా చేయకూడనివి చేయనివి అనేటివి సృష్టి ధర్మంలో ఉన్నాయి. ఈ ధర్మాన్ని మర్చిపోతే ఎట్లా? దీనినే విచక్షణా జ్ఞానము అంటారు. అంటే ఒక మద్య సేవకుడు మద్యం సేవించినాడంటే వాడికి భార్య ఎవరు పరస్త్రీ ఎవరు అర్థం కాదు. ఎవరంటే వాళ్ళని ఏదో లాగుతూ పడుతూ పోతూనే ఉంటాడు. అంటే వాడు విచక్షణ జ్ఞానం కోల్పోయాడు, మత్తుకు బానిస అయిపోయాడు. అదేవిధంగా కోపానికి, ఆవేశానికి, అన్నిటికీ బానిసలైపోయి ఈ విచక్షణ జ్ఞానం కోల్పోతారు. ఈ అలవాట్లు ఏమీ లేని వారు విచక్షణా జ్ఞానంతోనే ఉంటారు. విచక్షణా జ్ఞానం ఎవరైతే కలిగి ఉంటారో వాళ్ళ జీవితాంతం సుఖ సంతోషాలతో ఆనందంతో జీవిస్తారు. చిన్న చిన్న సమస్యలనే వస్తూ ఉంటూ పోతూ ఉంటాయి. కానీ జీవన విధానం అంటే మనవల్ని మనం హింసించుకోవడం అంటారు.
విచక్షణా జ్ఞానం ఎవరికైతే ఉండదో వాళ్ళని వారే హింసించుకుంటారు, వాళ్ళ కర్మకు వారే బాధ్యులవుతారు, వారి కష్టాలకు వాళ్ళ దుఃఖాలకు బాధలకు వారే బాధ్యులవుతారు. దీనిని విచక్షణా జ్ఞానం అనేటువంటిది భగవంతుడు మానవుడికి ఇచ్చిన బుద్ధి వల్ల తెలుసుకోవాలి. మనం బుద్ధిని ఉపయోగించినప్పుడు విచక్షణా జ్ఞానం ఏదో అర్థమవుతుంది అని చెప్పాడు సత్యకృష్ణుడు. వసుంధర సంతోషం చెంది నమస్కారం పెట్టి కూర్చుంది. ఓం నమో నారాయణాయ నమః. ఓం తత్సత్.